Hi friends, welcome to my channel Indian Telugu Mysteries. ఒక జర్నలిస్ట్, ఆమెకి ఎదురైన ఒక వింత సంఘటన. అందులో ఒక లేఖ. ఆ లేఖలో మీరు చూస్తున్నది నిజం కాదు, ఆ రూమ్ వద్దకు వెళ్ళొద్దు అని రాసి ఉంది. అది నిజం కాదు. అసలు ఆ గది ఎక్కడ ఉంది? ఆ గదికి ఎందుకు వెళ్ళకూడదు? ఆ గదిలో ఏముంది? అసలు ఆమె ఆ గదిలోకి వెళ్ళిందా లేదా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రియాంక హైదరాబాద్లో ఒక జర్నలిస్ట్. ప్రతిరోజు తన పని ముగించుకొని ఇంటికి వస్తుంది. కానీ ఈరోజు ఆమెకు ఒక వింత అనుభవం ఎదురైంది. ఇంట్లోకి అడుగు పెట్టగానే ప్రియాంక రూమ్లో కొన్ని చిన్న మార్పులు గమనించింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ ఆమెకి ఏదో తేడాగా ఉందని అనిపించింది. ఆమె డెస్క్ పై ఒక లెటర్ కనిపించింది. ఆ లెటర్ మీద పెద్ద అక్షరాలతో ఇలా రాసి ఉంది, మీరు చూస్తున్నది నిజం కాదు, ఆ రూమ్ వద్దకు అస్సలు వెళ్ళొద్దు.
ఆ రూమ్ వారి ఇంట్లో చాలా ఏళ్ళుగా మూసి ఉంది. రూమ్ చాలా పాతది. అందులో బుట్టలు, పాత ఫర్నిచర్, దుమ్ము బాగా ఉన్నది. రూమ్లోకి వెళ్ళి అలా చూస్తున్నప్పుడు పాత ఫోటోలు కనిపించాయి. ఫోటోలన్నీ ఒకే కుటుంబానికి సంబంధించింది. వారి పెళ్లి వేడుక, వారి బర్త్డే పార్టీలతో నిండి ఉంది. కానీ దాన్ని పరిశీలించినప్పుడు ఒక ఫోటో మాత్రం గమనించదగ్గది. ఆ ఫోటోలోని వ్యక్తి చేతులు కట్టబడి భయంతో ఉన్నాడు. ఆ ఫోటోలను గమనిస్తూ ప్రియాంక ఆ రూమ్లో మరింత లోతుగా పరిశీలించడాన్ని ప్రారంభించింది. రూమ్లో దాగి ఉన్న మూలాలు ఆమె ఒక సంచలనం కలిగించే విషయాన్ని కనిపించింది. ఆ ఫోటోలోని వ్యక్తి గతంలో ఒక అజ్ఞాత హత్యకి గురైనవాడు. ఆ వ్యక్తి ఆ రూమ్లోనే మరణించాడు. ఆ రూమ్ సాధారణ స్థలం కాదు, ఒక ట్రాజిక్ మరణానికి సాక్షి. ఆ వ్యక్తి కుటుంబంలో ఎన్నో సంవత్సరాలుగా ఆ నిజాన్ని వెలికి తీయడానికి ప్రయత్నించింది. కానీ రూమ్ని చేరుకోలేకపోయారు. ప్రియాంక ఇంకా రూమ్లో గమనిస్తుండగా ఒక పాత ఫైల్ కనిపించింది. దానిలో జనగణ పెళ్లి హత్య అనే పదాలు రాసి ఉన్నాయి. ఆమెకు అర్థమైంది, ఫోటోలో ఉన్న వ్యక్తి ఏదో హత్యకి గురయ్యాడు. ప్రియాంకకి ఇది కేవలం హత్య కాదని, ప్రియాంకకి ఇది కేవలం ఒక కథ కాదని, ఆ నిజాన్ని బహిరంగం చేయడం తన బాధ్యత అనిపించింది. ప్రియాంక నిర్ణయించుకునింది ఈ సంఘటనను కవర్ చేయాలి అని. అయితే రూమ్ లో మరింత లోతుగా పరిశీలిస్తుండగా ఆ రహస్యం బయటపడింది. గతంలో ఆ వ్యక్తి హత్యకు గురయ్యాడు. కానీ అతని భూతం ఇప్పుడు ఆ రూమ్ లోనే అల్లకల్లోలం చేస్తుంది. అదే శక్తి ప్రియాంకను ఆపడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కనిపించింది. ఆ రోజు తర్వాత ప్రియాంక కనిపించకుండా పోయింది. ఆమె ఎక్కడుందో తెలుసుకోవడానికి చాలా మంది ప్రయత్నించినా ఏ ఆధారాలు దొరకలేదు. చివరిసారి ఆమె ఆ రూమ్ లోకి వెళ్ళినట్లు చూసిన వాళ్ళు భయపడిపోయారు. కానీ ఆ రూమ్ ని తెరవడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. కొన్ని వారాల తర్వాత ప్రియాంక పనిచేస్తున్న న్యూస్ ఛానల్లో ఆమె పేరుతో ఒక ఈమెయిల్ వచ్చింది. ఎవరు పంపారో తెలియదు. అందులో ఇలా రాసి ఉంది, నిజం బయటపడింది, కానీ ఇంకా అంతా పూర్తవ్వలేదు. ఆ రూమ్ ఇంకా అనేక జీవితాలను నాశనం చేస్తుంది. ఈ మెసేజ్తో న్యూస్ ఛానల్ ప్రియాంక గురించి మరింత పరిశోధనలు చేయడం ప్రారంభించాయి. చివరికి పోలీసులు ఆ రూమ్ని పరిశీలించడానికి వెళ్లారు. వారు రూమ్ని తెరిచి చూశారు. రూమ్లో మొత్తం పాత వస్తువులు, దుమ్ముతో నిండిపోయి ఉంది. ఆ రూమ్లో ఉన్న డెస్క్ మీద ప్రియాంక రాసిన ఒక లెటర్ కనిపించింది. ఆ లెటర్లో ఇలా రాసి ఉంది, ఈ రూమ్ ఒక సాధారణ స్థలం కాదు. ఇది ఒక శాపం, గతంలో జరిగిన పాపాలకు ప్రతిరూపం తీసుకునే స్థలం. ఈ ఫైల్లో నేను నాకు తెలిసిన నిజాలు రాశాను. దయచేసి ఈ రూమ్ని వదిలేయండి, మీ ప్రాణాలకు ఇది అవసరం. ఆ ఫైల్ను పరిశీలిస్తున్న పోలీసులు రూమ్లో జరిగిన హత్యలు వెలికి తీశారు. ఆ ఫోటోలో కనిపించిన వ్యక్తి హత్యకు గురైన సంఘటన కారణం ఎవరో బయటపడింది. కానీ ఆ రూమ్ గురించి ఒక భయం మాత్రం అలాగే ఉండిపోయింది. కొన్నేళ్ల తర్వాత ఆ రూమ్కి తాళం వేసి మూసివేశారు. ప్రియాంక కథ, ఆ రూమ్లో జరిగిన సంఘటనలు న్యూస్లో ప్రసారమయ్యాయి. కానీ ఆ రూమ్కి సంబంధించిన భయం ఇప్పటికీ అలాగనే ఉంది. ప్రియాంక మాత్రం తిరిగి ఎవరూ చూడలేదు. కొన్ని అనుమానాలు ఇలా ఉన్నాయి. ఆమె ఆ రూమ్లోని శక్తులతో కలిసిపోయి రూమ్లో ఒక శక్తిలాగా మారిపోయింది. ఆ రూమ్ ఇప్పటికీ అక్కడే ఉంది. కానీ ఎవరు దాని దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం కూడా చేయలేదు. ఇలా ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నా. ఇలాంటి మరెన్నో కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఆలోచనల్ని కామెంట్స్లో తెలియచేయండి. Thank you.